తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఈ మధ్యకాలంలో సినిమాల నుంచి అప్డేట్స్ రావడం కన్నా లీకేజీలే ఎక్కువ అయ్యాయి. మరీ ముఖ్యంగా స్టార్ హీరోల సినిమాల నుంచి ఎక్కువ లీకులు వస్తున్నాయి. స్టార్ హీరోల సినిమాలు సెట్స్ మీదకి వెళ్ళడమే ఆలస్యం, ఒకదాని తర్వాత మరొక లీకులు బయటకు వచ్చేస్తున్నాయి. యూనిట్ సభ్యుల్లోనే ఎవరో ఒకరు షూటింగ్కి సంబంధించిన ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసి నెట్టింట్లో లీక్ చేస్తున్నారు. యూనిట్ సభ్యులు కాకపోతే ఆ లొకేషన్కి వెళ్ళిన అభిమానులు కనీసం ఫోటోలైనా తీసి వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంటారు. ఒకవేళ ఫోటోలు కానీ వీడియోలు కానీ లీక్ కాకపోతే స్టోరీల రూపంలో సన్నివేశాలు లీక్ అవుతుంటాయి. ఇప్పుడు NTR30 cinema నుంచి కూడా అలాంటి లీకేజీ ఒకటి బయటకు వచ్చింది. ఈ సినిమా కోస్టల్ బ్యాక్డ్రాప్లో రూపొందుతోందని లాంచ్ ఈవెంట్లో డైరెక్టర్ Koratala Siva చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. ఆయన ఆ మాట చెప్పినప్పుడే ఈ సినిమాలో ఖచ్చితంగా సీ ఫైట్స్ అంటే సముద్రంలో యాక్షన్ ఎపిసోడ్లు ఉంటాయని అందరికీ అర్థమైపోయింది. అది నిజమేనని సినిమా యూనిట్ కన్ఫర్మ్ చేస్తూ తన టీంతో Koratala Siva కలిసి ఒక షిప్లో ఫైట్ సీక్వెన్స్ గురించి మాట్లాడుతున్న ఫోటోను రిలీజ్ చేసింది. అంతేకాదండోయ్, Superman versus Batman, Aquaman, Justice లీగ్తో పాటు మరెన్నో హాలీవుడ్ సినిమాలకు పనిచేసిన విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ని కూడా రంగంలోకి దింపినట్టు సినిమా యూనిట్ వెల్లడించింది. అంతేకాదు, రీసెంట్గానే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యిందని, ఎన్టీఆర్ కూడా షూటింగ్లో పాల్గొన్నాడని అధికారికంగా ఒక వీడియోని కూడా విడుదల చేసింది. ఇప్పుడు లేటెస్ట్గా ఈ సినిమా నుంచి ఒక క్రేజీ లీక్ బయటకు వచ్చింది. అదేమిటంటే ఒక భారీ యాక్షన్ సీక్వెన్స్తో ఈ సినిమా షూటింగ్ని Koratala Siva ప్రారంభించాడట. ఇందుకోసం హైదరాబాదులో ప్రత్యేకంగా ఒక పోర్ట్ సెట్ సిద్ధం చేశారని, ఇందులో రాత్రిపూట షూటింగ్ చేస్తున్నారని తెలిసింది. ఈ యాక్షన్ ఎపిసోడ్ మొత్తం సముద్రం బ్యాక్డ్రాప్లో ఉంటుందని, ఈ ఫైట్లో సముద్రపు అలల మధ్య చీకట్లో విలన్లను ఎన్టీఆర్ చెడుగుడు ఆడేసుకుంటాడని చెప్తున్నారు. ఈ యాక్షన్ సీన్ చూడ్డానికి సాదాసీదాగా ఉండదని, హాలీవుడ్ సినిమాలనే తలదన్నేలా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అంటున్నారు. ఈ క్రూషియల్ ఫైట్ సీన్ కోసమే ఆ హాలీవుడ్ విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ని ప్రత్యేకంగా తీసుకున్నట్టు తెలుస్తోంది. అసలు ఈ ఫైట్ సీక్వెన్స్ ఎలా ఉండబోతోంది అనేది కూడా నెట్టింట్లో ఒక స్టోరీ వైరల్ అవుతోంది.
భయం అంటే ఏంటో తెలియని విలన్లు అరాచకపు పనులకు పాల్పడి పోర్ట్ ఏరియా నుండి షిప్లో పారిపోవడానికి ప్రయత్నిస్తుంటారు. ఈ విషయం తెలుసుకున్న ఎన్టీఆర్ ఆ సమయంలోనే జింకల్ని వేటాడే సింహంలాగా బరిలోకి దిగుతాడు. విలన్లలో ఒకరి గురించి మరొకరికి తెలియకుండా ఒక్కొక్కరిని తారక్ సైలెంట్గా తాట తీస్తాడు. ఆ షిప్లో చేతికి దొరికిన వస్తువులతో తారక్ ఒక్కొక్కరికి బెండు తీస్తూ చివరికి పెద్ద తలకాయని లేపేస్తాడు. చెప్పుకోవడానికి ఇది చాలా సింపుల్గా కనిపిస్తుందేమో గానీ విజువల్ పరంగా చూస్తే మాత్రం రోమాలు నిక్కబొడుచుకోవడం ఖాయం. అసలు ఎన్టీఆర్ ఎంట్రీ ఇచ్చే సన్నివేశమే గూస్ బంప్స్ తెప్పించేలా అవుట్ స్టాండింగ్గా ఉండబోతోందని వార్తలు వస్తున్నాయి. ఈ ఎపిసోడ్ చూస్తున్నంతసేపు మనం హాలీవుడ్ సినిమాని చూస్తున్నామా అనే భావన కలిగేలా ఉంటుందని చెప్తున్నారు. పైరేట్స్ ఆఫ్ the కరేబియన్లో యాక్షన్ సీన్లు ఏ లెవెల్లో ఉంటాయో అలాగే ఈ యాక్షన్ ఎపిసోడ్ ఉంటుందని సమాచారం. ఈ సినిమాలో ఎన్టీఆర్ ఎంట్రీ గ్రాండ్గా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ పవర్ఫుల్ యాక్షన్ సీన్ని Koratala Siva డిజైన్ చేశాడని అంటున్నారు. అసలు ఈ సీన్ గురించి ఊహిస్తేనే మనకు గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయంటే ఇక వెండి తెరపై చూస్తే ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. చూస్తుంటే Koratala Siva ఈసారి ఏదో గట్టిగానే ప్లాన్ చేసినట్టు అర్థమవుతోంది.
అయిపోయి.